బహుశా ఎన్నికల మేనిఫెస్టో రిలీజ్ చేసేటప్పుడు బహుశా నేను కూడా చంద్రబాబు నాయుడు గారి మాదిరిగానే అంతకన్నా ఎక్కువ చెప్తానేమో, చంద్రబాబు నాయుడు గారి మాదిరి సమానంగా అన్నా చెప్తానేమో అని చెప్పి చాలామంది బహుశా ఎదురు చూసే ఉంటారు మన వాళ్ళు కూడా. చంద్రబాబు నాయుడు గారి మాదిరిగానే పిల్లోళ్ళు కనపడితే నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 చెప్తాడు జగను అని కూడా ఆశించింటారు. చాలామంది కూడా ఇలా చెల్లెమ్మలు కనపడితే నీకు 18,000, నీకు 18,000, నీకు 18,000 అని కూడా జగన్ చెప్తాడు అని ఆశించే ఉంటారు. చాలామంది కూడా 50 ఏళ్ళు నిండిన పెద్దమ్మలు కనిపిస్తే నీకు 48,000, నీకు 48,000, నీకు 48,000 అని కూడా జగన్ చెప్తాడు అని కూడా ఆశించుంటారు. చాలామంది కూడా రైతుల మెడలో కండువాలు కనిపిస్తే నీకు 20,000, నీకు 20,000, నీకు 20,000 అని కూడా జగన్ చెప్తాడు అని కూడా ఆశించుండొచ్చు. చాలామంది కూడా ఒక 20 ఏళ్ళ పిల్లోడు కనిపిస్తే నీకు 36,000, నీకు 36,000, నీకు 36,000 అని కూడా చెప్తాడు జగన్ అని కూడా ఆశించుండొచ్చు. కానీ జగన్ చెప్పలేకపోయినాడు. ఎందుకు చెప్పలేకపోయినాం? కారణం, జగన్ కూడా అదే మాటలే చెప్పింటే గవర్నమెంట్లోకి వచ్చుండే వాళ్ళమేమో, నాకు వచ్చుండే వాళ్ళమేమో. కానీ వచ్చున్నా కూడా బడ్జెట్ కూడా ప్రవేశపెట్టలేని పరిస్థితిలో చంద్రబాబు నాయుడు గారు పొద్దున్నారు. ఇచ్చిన మాట ఏ ఒక్కటి కూడా నెరవేర్చని పరిస్థితిలో కనిపిస్తూ ఉన్నాడు. సూపర్ 6లు గాలికి ఎగిరిపోయాయి, సూపర్ 7లు గాలికి ఎగిరిపోయాయి. నేను కూడా అదే మాదిరిగానే చేసిందంటే మీలో ఏ ఒక్కరైనా కూడా తలెత్తుకొని మీ మీ గ్రామాలకు మీరు వెళ్ళి మా జగన్ ఇది చెప్పినాడు, మా ప్రభుత్వం ఇది వచ్చింది, ఇవన్నీ మేము చేయలేకపోతా ఉన్నాము అనే మాట ప్రజలు మిమ్మల్ని ఎదురు ప్రశ్నిస్తూ ఉంటే మీరు తట్టుకునే వాళ్ళేనా అని అడుగుతా ఉన్నా.
కట్టడి చేద్దాం అనే దీంట్లో భాగంగా ఛాలెంజ్ని మేము కూడా.
ఇది మనకు వాళ్ళకు మధ్య తేడా.
చేయని.